ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదనే సామెత కొన్ని ఆరోగ్య లాభాలను అది అందిస్తుంది కాబట్టి మన పెద్దలు అలా చెప్తే కొంచెం బాగా వాడుకుంటామని అలా అలవాటు చేసి వాడించారు. కానీ ఉల్లిపాయ అనేది ఆధ్యాత్మిక సాధన చేసుకునే ధ్యానులకు కానీ బ్రహ్మచారులకు కానీ ఇట్లాంటి వాటికి అది స్టిమ్యులెంట్గా పనికొస్తుంది కాబట్టి అలాంటి వాటిని పూర్తిగా మానేయమని అలాంటి గురువులు చెప్తూ ఉంటారు. రజోగుణాన్ని బాగా ఉల్లిపాయ పెంచుతుంది కాబట్టి సాత్వికంగా మనం ఉండాలనుకున్నప్పుడు ఉల్లిపాయ వాడకుండా ఉండటం మంచిదని అలా చెప్తారు. రెండు రకాలుగా మనకు వినపడుతుంది. కానీ ఉల్లిపాయని వాడుకోవటం కంటే కూడా ఉల్లిపాయ పౌడర్ వాడుకోవటం వల్ల బెనిఫిట్ చాలా స్పెషల్గా ఉన్నాయని సైంటిఫిక్గా రుజువు చేశారు. ఇప్పుడు మార్కెట్లో కూడా ఉల్లిపాయ పౌడర్ కూడా అమ్ముతున్నారు. హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లి పౌడర్ తీసుకుంటే అరవై డెబ్బై రూపాయల్లో హండ్రెడ్ గ్రామ్స్ దొరుకుతున్నది అనమాట. అసలు ఉల్లిపాయ పౌడర్లో ఐదు ప్రధానమైన లాభాలు నేను సైంటిఫిక్గా చాలా దేశాలు వారు నిరూపించారు. అవి ఏమేం ఫలితాలు వస్తే ఎంత ఎన్ని గ్రాముల పౌడర్ వాడాలనేది చెప్పుకునే ముందు తెల్ల ఉల్లిపాయ కంటే ఎర్ర ఉల్లిపాయలు మార్కెట్లో కొన్ని దొరుకుతుంటాయి కదా, ఆ ఎర్ర ఉల్లిపాయలో ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయని ప్రూవ్ అయిందనమాట. ఈ సల్ఫర్ కాంపౌండ్స్ ఉల్లిపాయలు ఎక్కువ ఉంటాయి. క్వర్స్టిన్ అనే కెమికల్ కాంపౌండ్ ఎర్ర ఉల్లిలో ఎక్కువ ఉంటుంది. అంటే తెల్ల ఉల్లితో పోలిస్తే ఎర్ర ఉల్లి పది నుంచి పదిహేను శాతం ఈ క్వర్స్టిన్ సల్ఫర్ కాంపౌండ్స్ ఎక్కువ ఉండటం వల్ల బెనిఫిట్స్ ఎక్కువ వస్తున్నాయి. అందుకని ఎర్ర ఉల్లి పౌడర్ వాడుకోవటం వల్ల ప్రధానంగా ఈ రెండు కెమికల్స్ వల్ల కలిగే లాభాలు ఏమిటో తెలుసుకునే ముందు ఉల్లిపాయ పౌడర్లో హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే ఏమేమి పోషకాలు ఉంటాయో ఒకసారి చూద్దాం. వంద గ్రాముల పెద్ద ఉల్లిపాయ పొడిలో శక్తి మూడు వందల నలభై ఒక్క కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు డెబ్భై తొమ్మిది గ్రాములు, మాంసకృత్తులు పది గ్రాములు, కొవ్వులు ఒక గ్రాము, ఫైబర్ పీచులు ఏడు గ్రాములు. ఇవి ఉల్లిపాయ పొడిలో ఉండే స్థూల పోషక విలువలు. ఇక ప్రధానంగా ఫస్ట్గా వచ్చే బెనిఫిట్ ఏమిటంటే ఇందులో ఉండే క్వర్సిటిన్ అనే కెమికల్ కాంపౌండ్, సల్ఫర్ కాంపౌండ్స్ ఇవన్నీ గుండె రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షించడానికి ఇవి బాగా ఉపయోగపడుతున్నాయి అంటున్నారు. గుండె రక్తనాళాల లోపల పొరలో ఇన్ఫ్లమేషన్ వచ్చి పొర దెబ్బతిందనుకోండి, అక్కడ రఫ్ అవుతుంది. ఆ రఫ్ అయిన భాగంలో చెడ్డ కొలెస్ట్రాల్ పేరుకోవటం కానీ, ప్లేట్లెట్స్ పేరుకోవటం కానీ, కాల్షియం పేరుకోవటం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. దీని ద్వారా రక్తనాళాల్లో అవరోధాలు వచ్చి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని పెద్ద ఉల్లిపాయ పౌడర్ను వాడితే గుండె రక్తనాళాల ఇన్ఫ్లమేషన్ రాకుండా కంట్రోల్ చేస్తున్నది. అలాగే రక్తనాళాలని వ్యాకోచించేటట్టు చేయటానికి, రక్తనాళాలని రిలాక్స్ చేయటానికి ఈ సల్ఫర్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. కాబట్టి బీపీ కూడా బాగా తగ్గుతున్నది అని సైంటిఫిక్గా ఈ రెండు ఫలితాల్ని ఉల్లిపాయ పౌడర్ ఇస్తున్నదని నిరూపించడం జరిగింది.
ఇక రెండవ అతి ముఖ్యమైన ఫలితం, హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ని ఉల్లిపాయ పౌడర్ బాగా తగ్గిస్తున్నదని రెండు వేల పదహారు సంవత్సరంలో Norwich Medical School, University of Anglia, U K వారు స్పెషల్గా నలభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై మంది మీద ప్రొద్దున ఏడు గ్రాములు ఉల్లిపాయ పౌడరు, సాయంకాలం ఏడు గ్రాములు ఉల్లిపాయ పౌడర్ ఇచ్చి వీళ్ళని సిక్స్ వీక్స్ స్టడీ చేశారు. ఆరు వారాల్లోనే హార్ట్ అటాక్స్ వచ్చే రిస్క్ ఫోర్టీన్ పర్సెంట్. ఆరు వారాలంటే నెలన్నరలోనే అంత మంచి ఫలితం, హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఎంత తగ్గింది. ఇంకా కొన్ని నెలలు గడిస్తే హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ చాలా బాగా తగ్గించడానికి ఇది పనికొస్తున్నదని యూకే వారు ఇందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్స్, క్వాసిటిన్ రక్తనాళాల్లో తీసుకొచ్చే మార్పులు, ఇన్ఫ్లమేషన్ తగ్గించడం అనేది దానివల్ల ఇంత లాభాన్ని గుండె జబ్బులు, హార్ట్ అటాక్ రాకుండా రక్షించడానికి ఉపయోగపడుతున్నదని రుజువు చేశారనమాట. ఇక మూడవ బెనిఫిట్ గురించి చూసుకుంటే ప్రేగుల క్యాన్సర్ ఎక్కువగా ఈ రోజుల్లో చాలామందిని ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా మలబద్ధక సమస్య బాగా పెరిగిపోయింది కదా. ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ అని వచ్చే అవకాశాన్ని ఈ ఉల్లిపాయ పౌడర్ బాగా ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ రాకుండా వాడేసరి కంట్రోల్ చేసేస్తున్నదని సైంటిఫిక్గా రుజువు చేశారు. పదమూడు వందల ముప్పై మూడు మంది మీద ఇటలీ వారు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో చేసిన పరిశోధన అనమాట. ప్రొద్దున పన్నెండు గ్రాములు, సాయంకాలం పన్నెండు గ్రాములు రెండు పూట్ల ఉల్లిపాయ పౌడర్ని ఇవ్వటం ద్వారా ఈ కోలోరెక్టల్ క్యాన్సర్ ఫార్టీ పర్సెంట్ తగ్గింది, రాకుండా ఆగుతున్నది వీళ్ళకి అనేది నిరూపించడం జరిగిందనమాట. క్యాన్సర్ హిస్టరీ ఉన్నవారికి మరి ఉల్లిపాయ పౌడర్ వాడుకుంటే ఫార్టీ పర్సెంట్ ప్రేగుల క్యాన్సర్ వచ్చే అవకాశం, సిక్స్ మంత్స్ ఉల్లిపాయ పౌడర్ వాడేసరికి క్యాన్సర్ రాకుండా ఆ ప్రికాషనరీకి ఇంత బాగా ఇది ఉపయోగపడిందని రుజువు చేయడం జరిగిందనమాట. ఇక నాలుగవ లాభం, డయాబెటీస్ ఉన్న వారికి ఉల్లిపాయ పొడి బాగా ఉపయోగపడుతున్నదని రెండు వేల పంతొమ్మిదిలో యూనివర్సిటీ ఆఫ్ సౌత్ కరోలినా వారు చేసిన ఒక పరిశోధన ఏమిటంటే ముప్పై గ్రాములు ఉల్లిపాయ పొడిని రోజు అందించారు. ఇలా ఉల్లిపాయ పొడి వాడటం వల్ల fasting sugar eighty two M G తగ్గినట్టు, post lunch sugar forty M G తగ్గినట్టు, బ్లడ్ షుగర్లో సల్ఫర్ కాంపౌండ్స్ను ఈ క్వాస్టిన్ లాంటివి బాగా బ్లడ్ షుగర్ని కంట్రోల్లోకి తీసుకొస్తున్నాయి. ఆహారం తీసుకున్న నాలుగు గంటల తర్వాత కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్లో చాలా చేంజెస్ వస్తున్నాయి ఉల్లిపాయ పౌడర్ వాడక ముందు కంటే వాడిన తర్వాత. కాబట్టి డయాబెటీస్ ఉన్న వారికి ఇట్లా మంచిదని వీళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. ఇక చివరిగా ఐదో లాభం, బోన్ డెన్సిటీని బాగా ఉల్లిపాయ పొడి పెంచుతున్నదని నిరూపించారు. రోజుకి ఇరవై ఐదు గ్రాములు ఉల్లిపాయ పొడి వాడితే త్రీ మంత్స్ వాడేసరికి టెన్ పర్సెంట్ వరకు బోన్ డెన్సిటీ ఇంక్రీజ్ అవుతున్నది అని సైంటిఫిక్గా బోన్ డెన్సిటీ టెస్ట్ ద్వారా నిరూపించడం జరిగింది. కాబట్టి ఉల్లిపాయని పొడి రూపంలో మార్కెట్లో దొరికినా లేకపోతే మనం చేసుకున్నా కానీ ఇంట్లో ఉంచుకుని ఇట్లా వాడుకోవటం అనేది ప్రధానంగా సాలడ్స్లో చల్లుకోవచ్చు, సూప్స్లో ఉపయోగించుకోవచ్చు, కర్రీలు చేసుకునేటప్పుడు పైన అట్లా చల్లుకుని దిప్పబోయే ముందు చేస్తే పౌడర్ కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఉల్లిపాయ పొడిని వాడుకోవటం వల్ల సైంటిఫిక్గా రుజువైన లాభాలు కాబట్టి ఇలాంటి ఫలితాల కోసం ఆసక్తి ఉన్నవారు వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.